నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా. ఈరోజు వీడియో ఏంటంటే మేము కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అది కూడా ఫ్రీ బస్సులు అనమాట. ట్యాంక్ బండ్ నుంచి అయితే ఇది ట్యాంక్ బండ్ లొకేషన్ చూపిస్తున్నాను అనమాట. ఇమ్లీబన్ బస్ డిపో నుంచి డైరెక్ట్ మనకు ఫ్రీ బస్ అయితే ఉంది. ఫైనల్లీ కొమరవెల్లి టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఆ నుంచి బస్సు దిగగానే మనకు షేర్ ఆటోలు అయితే ఉంటాయి. ఆ నుంచి డైరెక్ట్ 30 రూపీస్ ఇస్తే each one per head 30 rupees. ఆ నుంచి కొమరవెల్లి స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సండే కదా, ఫుల్ రష్ అయితే ఉంది అనమాట. దర్శనంకి కొంచెం టైం పడుతుంది. చాలా జనాలు ఉన్నారు ఈరోజు అయితే. ఇక్కడ వచ్చేసి అందరూ శిగాలు ఊగుతున్నారు, ఏమో జాతకాలు చెప్పించుకుంటున్నారు అనమాట. చాలా అయితే పైన చూసినారా జనాలు ఎంత చాలామంది ఉన్నారు. జాతకాలు శిగాలు అన్నీ, అంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంట్లో ఆ జాతకాలు కూడా వీళ్ళు చూసి చెప్తారనమాట. చాలా వరకు అయితే చాలామంది వాళ్ళే ఉన్నారనమాట. ఆడ అయితే మేమైతే అవన్నీ ఏం చూడలేదు. పై దర్శనానికి అయితే పోయినాం. దర్శనం చేసుకొని మంచిగా దర్శనం అయితే అయ్యింది. లోపలైతే తెలుసు కదా, లోపల వీడియో అయితే తీయను అనమాట. మంచిగా దర్శనం అయితే మంచిగా అయిందనమాట. మనస్ఫూర్తిగా దర్శనం అయితే అయింది, చాలా సంతోషమైంది. ఇది వచ్చేసి కొండ పోచమ్మ టెంపుల్ అనమాట. కొమరవెల్లి మల్లన్న స్వామిని దర్శించుకున్న తర్వాత కంపల్సరీ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం అయితే చేసుకోవాలి. ఆడ కూడా ఆధార్ కార్డు దర్శనమే ఉంటుంది కొమరవెల్లి స్వామి దగ్గర. ఇక్కడ బోనాలు, మేకలు, కోళ్ళు అన్నీ నాన్ వెజ్ అన్నీ నడుస్తాయి అనమాట. చూసినారా, అందరు శిగాలు అయితే ఊగుతున్నారు, ధూమ్ ధూమ్ మచాస్తున్నారు చాలామంది అయితే. నాకైతే మస్తు అనిపించింది అనమాట. సేమ్ బోనాల పండుగకి అయితే ఎట్లా ఉంటుంది మన దగ్గర ధూమ్ ధూమ్ అట్లుంది. చాలామంది వచ్చి ఈడ ప్రతి సండే చాలామంది ఫుల్ రష్ ఉంటుంది అనమాట సండే సండే. నాకైతే చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. శిగాలు కూడా ఊగుతున్నారు, జెంట్స్ లేడీస్ అనేది తేడానే లేదు. చాలామంది ఏమంటారు అంటే ప్రతి ఒక్కరికి శిగం వస్తుంది అనమాట. బోనాలు చేస్తున్నారు, చాలామంది బోనాలు ఎక్కిస్తున్నారు, మేకలు ఇక వాళ్ళ మొక్కులను బట్టి మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు అనమాట. చూస్తున్నారు కదా, చేతిలో మేక పట్టుకొని పోతున్నారు. మా మేమైతే శిగం మంచిగా శిగం ఊగుతుంది ఆమె. ఆ ముంగట ఆమె కూడా శిగం వస్తుంది అన్నమాట. ఒకరిని చూసి ఒకరు ఆమెని తీసి ఏమంటారు శిగం రావడానికి తెప్పియడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకేమో నాకు అర్థం కాలే. ఆమెకు రాలేదు కానీ ఈ పక్కన ఉన్న ఆమెకైతే శిగం అయితే వచ్చింది. అట్లా ఇక చాలా చాలా టైం అయితే పట్టింది. ఇక ఫైనల్లీ దర్శనం అయితే చేసుకున్నాం. కొండపోచమ్మ దర్శనం చేసుకొని ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చాలామంది ఏమంటారు ఇక వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు కూడా బోనం చేసి శిగం అయితే ఊగుతున్నారు. వీళ్ళు ఇట్లనే ఈ దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇట్లా చీరలు పరుస్తున్నారు అనమాట. చీరలు పరిచి వాళ్ళు బోనం ఎత్తుకొని వచ్చిన వాళ్ళు ఆ చీరల మీద నడుచుకుంటూ వెళ్ళి శిగం అయితే ఊగుతున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది, దర్శనం చాలా మంచిగా అయింది. మీరు కూడా వెళ్ళని వాళ్ళు వెళ్ళండి. ఇది ఎంట్రన్స్ అనమాట, పైకి వెళ్ళేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.